Hi friends, good evening అండి. మరి ప్రతిరోజు సాయంకాలం అయితే మేము పనులు చేసుకున్న తర్వాత అదే ఇక ఇల్లు గట్ట అన్ని ఊడ్చుకోవటం, అంట్లు గట్ట కడుక్కోవటం అన్నీ అయిపోయిన తర్వాత ఆరు గంటలకైతే మరి ప్రేయర్లు అయితే కూర్చుంటామండి కాసేపు పిల్లలు మేము అందరూను. మరి ఒక గంట prayer చేసుకున్న తర్వాత అప్పుడైతే వెళ్ళేసి వంట చేసుకుని తింటాము. మరి అది అలాగే ఇప్పుడు కూడా మరి ప్రతిరోజు చేసుకున్నట్టుగానే ఇప్పుడైతే మేమందరం పిల్లలుగా పిల్లలు మేమందరం కూర్చొని ఒక పాట పాడుకుని, ఒక వచనం వాక్యం చదువుకుని prayer అయితే చేసుకుంటామండి. చేసుకున్న తర్వాత ఈరోజు ఏ వంట చేసుకుంటున్నాం కూడా చూపిస్తాం మీకు. అది డైలీ ఈ విధంగా రొటీన్ అయితే అవుతూ ఉంటుంది కాబట్టి అదే మీకు చూపించాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాము. కాబట్టి ఇప్పుడైతే మేము prayer చేసుకుంటాం. పాట పాడదామా? యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది దేవ, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది దేవ, ఎంతో బలమైనది. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది దేవ, ఎంతో బలమైనది. ప్రార్థన చేద్దాం. దేవానికి స్తోత్రం. మీరు కూడా స్తోత్రాలు చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. యేసయ్యా నీకే వందనాలు, నీకే స్తోత్రాలు, నీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు, మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. యేసయ్యా మమ్మల్ని ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు కాపాడిన దేవా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రాత్రికాల సమయంలో తండ్రి మీ ప్రసన్నత మాకు తోడుగా ఉంచండి ప్రభువా. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. మనం కోరిన ప్రతి ఒక్కొక్కరు కూడా మీరు దీవించండి తండ్రి, ఆశీర్వదించు ప్రభువా. ప్రతి నిత్యము ఇక్కడ చేస్తున్న ప్రార్థనల మీద మీరు తోడుగా ఉండి మా కుటుంబాలు అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
దేవానికి స్తోత్రం తండ్రి, సహాయం చే తండ్రి. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం మాకు వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా రుణస్తులను క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించండి. మమ్మల్ని శోధనను తెగ కీడును తప్పించండి. మీ రాజ్యము, బలము, మహిమ, శక్తి నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మా. వందనాలు. సాయంకాలం మా ఫ్యామిలీ prayer అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఏం చేయాలి, వంట చేసుకోవాలి పిల్లలకి. మరి ఇప్పుడైతే అదిగో చూడండి, టైం అయితే ఏడు అయింది. మరి కాబట్టి ఇప్పుడు వెళ్ళి అన్నం వండేసి కూర అయితే వండుకోవాలండి. ఏం కూర వండుదాం మున్ని?
మెత్తాళ్ళు కోడిగుడ్డు
మెత్తళ్ళు వద్దులే, రొయ్యలు వేసుకుని వండుకుందాం.
రొయ్యలు వేసుకుందామా?
ఎండు రొయ్యలు.
సరే.
మరి ఎండు రొయ్యలును మెత్తళ్ళు తెచ్చిందండి మున్ని, అయితే కొనుక్కొచ్చింది బయట నుంచి. అందుకని ఇప్పుడైతే మెత్తలు అయితే అప్పుడప్పుడు వండుకుంటూనే ఉంటున్నాము. కాబట్టి ఎండు రొయ్యలు అయితే కోడిగుడ్లు వేసి ఉల్లిపాయలు వేసి వండుకుందాం ఈరోజు. నువ్వేమో సమ్మె నువ్వేమో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసి, మున్ని నేనునేమో ఏంటి రొయ్యలు ఒలిసేస్తాం.
రొయ్యలు
సమయాలేమో అన్నయ్య దగ్గర కింద ఏదో పని చేసుకుంటున్నారు కదా, తోడెళ్తాడు. సరేనా? పదండి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి రొయ్యలును తర్వాత ఉల్లిపాయలు అన్ని కూడా కట్ చేసుకుందాం. మా లక్కీ మిక్కీ కూడా వచ్చేసినాయి.
కాదు నాకు ఇంకా
మేము ప్రార్థన చేసుకుంటే చక్కగా వచ్చి కూర్చుంటాయి, పడుకుంటాయి.
ఎక్కడ ఈ పూట రాలా రాలా.
<laughs> ఈ పూట రాలేదా?
ఎక్కడికి వెళ్ళా? లే, ఎక్కడికి వెళ్ళావు?
ఏ రొయ్యలు అయి పట్టురా వెళ్ళి రొయ్యలట్రా.
ఎట్రా నువ్వు? మీకు
ఇదిగో అండి రొయ్యలు అయితే ఒలుతున్నాం, ఎండు రొయ్యలు. ఇదైతే కొంచెం చిన్నగానే ఉన్నాయి, అయ్యే ఉన్నాయి అక్కడ అనమాట. మరి అయ్యే తీసుకొచ్చింది మున్ని అయితే తీసుకొచ్చింది వెళ్ళి చేపలను, ఎండు చేపలను ఎండు రొయ్యలు అనమాట కొనుక్కొచ్చింది. ఎండు రొయ్యలు ఇష్టమా?
మెత్తాళ్ళు రొయ్యలు తీసుకొచ్చా. ఇప్పుడు మనం రొయ్యలు చేసుకుంటున్నాం.
అవునా, ఇటు రొయ్యలు అంటారా?
వీటిని రొయ్యలు, వెండి రొయ్యలు, వెండి కదా ఎండి రొయ్యలు.
ఎండు రొయ్యలు అమ్మాయి, వెండి రొయ్యలు కాదు.
అదే ఎండి రొయ్యలు.
ఈ విధంగా అయితే చేస్తున్నామండి. కూర వండుకుందాం, ఇప్పుడు కూర వండుకుని తింటాము. ప్రతిరోజు ఇలాగే ఉంటది. గబగబా పనులన్నీ చేసుకొని సాయంకాలం మరి prayer చేసుకొని ఇలాగైతే వండుకొని ప్రార్థన అయిపోయిన తర్వాత వండుకుంటాం. ప్రభు చూడండి ఉల్లిపాయలు అయితే కోసేస్తున్నాడు.
చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కొత్తాడు అనమాట మా వాడు. సిగ్గుపడుతున్నాడు ఏంటో. ఇవాళ స్కూల్ నుంచి కొంచెం తొందరగా వచ్చాడండి. తొందరగా రాడు, తొందరగా ఇంటికి వెళ్తే ఏదైనా పని చెప్తారేమో అని తొందరగా రాడు. కానీ ఇవాళ తొందరగా వచ్చాడు. ఇప్పుడైతే వండేద్దాం. ఉల్లిపాయలు కోస్తున్నాడు కాబట్టి గుడ్లు కూడా పొయ్యి మీద వేసాం, ఉడుకుతా ఉన్నాయి. మరి ఇప్పుడైతే ఇవన్నీ తీసేసుకొని కూర అయితే గబగబ వండేసుకొని తినాలన్నమాట. ఉల్లిపాయలు అయితే ప్రభు కోయిస్తాడండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలును. ఇక రొయ్యలు అయితే కొంచెం నీళ్ళు వేసి నానబెట్టాను, కడుగుతాను శుభ్రంగా. కూరలో చింతపండు కూడా నానబెట్టుకున్నానండి, ఎందుకంటే నేను టమాటాలు వేసి వండట్లేదు. చింతపండు పులుసేసి గుడ్లును ఎండు రొయ్యలు అయితే వండుకుంటున్నాము. అయితే ఇక గుడ్లు అయితే ఉడికిపోయి దించేద్దాం. దించేసి ఈ చక్కగా మరి ఒలుసుకోవాలి కదండి, ఇవి ఒలిసేద్దాం. ఇప్పుడు ఒలిసేసుకుని అప్పుడు బాండి పెట్టేసి ఆయిల్ వేసి గుడ్లు చక్కగా వేయించేసి అప్పుడైతే కూర వండుదాం. ఇదిగోండి గుడ్లు అయితే ఒలుస్తుంది, మున్ని ఒలుస్తుంది. ఇప్పుడు నేనైతే బాండి పెట్టేశాను పొయ్యి మీద. ఇప్పుడు ఆయిల్ పోసేసి ఆ గుడ్లు వేయించేసి ఉల్లిపాయలు కూడా వేసేసి కూర అయితే వండుతాను. త్వర త్వరగా ఒలిసేయమ్మా. ఇదిగోండి గుడ్లు అయితే చక్కగా మున్ని అయితే ఒలిసేసింది కదా. నేనైతే బాండి పెట్టేశాను, పొయ్యలకి ఇచ్చాను. అమ్మ ఒక పెంకివ్వు, వీటికి నాట్లేద్దాం గుడ్లకి ఒకటి ఇవ్వు. ఇదిగోండి రొయ్యలు అయితే శుభ్రంగా కడిగింది. పెట్టు, దానికి ఘాట్లు వేయాలి. ఆయిల్ అయితే పోసుకున్నా పోసానండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేద్దాం. వేసానండి, కాగుతా ఉంది కదా ఆయిల్. ఇది గుడ్లు అయితే మనం మధ్యలో ఇలాగా నాటు పెట్టుకోవాలి. ఉప్పు కారాలు ఇందులోకి వెళ్తాయి, తర్వాత పేలకుండా ఉంటాయి వేయించుకునేటప్పుడు. ఆయిల్ అయితే కాగిందండి, గుడ్లు అయితే వేస్తున్నాను. ఇదే చక్కగా గుడ్లు అయితే వేయించుకున్నామండి. బాగా వేయించిన తర్వాత తీసేసి రొయ్యలు కూడా వేపుదాం. గుడ్లు ఒకసారి వేపకుండా కూడా వేసేస్తా ఉంటాం కదా కూరలో, కోడిగుడ్లు పులుసులోకి.
కానీ అట్లాగే బాగుంటాయి అమ్మ ఏ పెడితే
ఒక్కోసారి అలా కూడా బాగానే ఉంటాయి.
అదొక మనసుకు ఫీలింగ్ అనమాట ఏపితే గుడ్లు.
బాగుంది.
ఏ ఇవి అయితే ఏం చేశానండి, పక్క తీసేసి రొయ్యలు వేయించుదాం. ఇప్పుడు టమాటాలు ఎందుకు వేయట్లేదంటే కూరలో రేట్ అంట తొంభై రూపాయలు అంట కేజీ వచ్చి ఈరోజు. నువ్వేగా వెళ్ళినట్టున్నావు మార్కెట్కి.
అవునమ్మా, నేను వెళ్ళాను.
తర్వాత నేను కూడా టమాటాలు ఎక్కువ వాడట్లేదు. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళంట టమాటాలు ఎక్కువ తినకూడదని చెప్పారని అసలు తినకూడదంట.
ఎక్కువ కదా, తినకూడదు అంటున్నా.
కానీ నేను తినేస్తున్నాను అప్పుడప్పుడును. ఇవాళైతే వేయట్లేదులేండి. పులుసేసి, చింతపండు పులుసేసి ఇగురుగా కూర వండుదామని చెప్పి గుడ్లు అయితే ఏం చేసి తీసేసాను. ఇప్పుడైతే రొయ్యలు అయితే వేస్తున్నానండి. ఇలాగా బాగా కొంచెం కరకరలాడేటట్టుగా వేయించుకుంటే బాగుంటుంది అనమాట. మీరా ఏడు నుంచున్నా
కూర ఎలా వండుతున్నారు చూస్తున్నా, ఎప్పుడు వండలేదుగా.
ఇదా ఈ కూర మనం వండినట్టున్నావు మెత్తల కూర. మా పిల్లలకైతే నేను వండేటప్పుడు చూస్తూ ఉంటారండి కూరలు, మాంసం కూరలు కానీ, తర్వాత ఇంకే కూరలైనా కూరగాయలు కానీ, పచ్చళ్ళు కానీ, టిఫిన్ వేసినప్పుడు ఇడ్లీలు కానీ ఇవన్నీ చూస్తూ ఉంటారు.
మనం వండలేదుగా.
చూసి నేను లేనప్పుడు వండుతారు. ఒకసారి నాకు నీరసంగా ఉండి గబక్కన లేగలేకపోయినా కానీ వండుతారండి, చాలా హెల్ప్ చేస్తారు. ప్రభు, సమయాలు, చిన్నబాబు, పెద్దబాబు, తర్వాత మున్ని, వీళ్ళందరూ కూడా చాలా హెల్ప్ చేస్తారండి. అయితే చిన్న ఉంటే ఇంకా బాగా హెల్ప్ చేస్తాడు, కానీ చిన్న బాబు లేడు, డ్యూటీలో ఉన్నాడు. షైన్ తల్లి అంటే ఇంకా హడావిడిగా ఉంటది అనమాట. ఇంట్లో వంద మంది ఉన్నట్టు ఉంటది షైనమ్మ ఉంటే. త్వరలో వెళ్ళబోతున్నానండి నేను షైన్ తల్లి దగ్గర కూడా, మీ అందరూ చూపిస్తాను. నేను కూడా వెళ్ళి ఒక వారం రోజులు షైన్ తల్లి దగ్గర ఉండి రావాలి. అప్పుడు ఈడే వండుతాడు ఇంట్లో వంట.
హాయ్.
ఇగోంటి ఈ విధంగా అయితే ఎగుతా ఉన్నాయి రొయ్యలు, ఇంకా ఏగాలి. రొయ్యలు అయితే ఇస్తారండి. ఇది ఈ విధంగా ఏగినాయి. ఇప్పుడు ఈ రొయ్యలు అయితే నేను బయట తీయకుండా ఇందులోనే ఉల్లిపాయలు కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఈ రొయ్యలు బాగా ఏగుతా ఉంటాయి. ఇక మున్ని నువ్వు ఇలాగే వండుతావా?
నేనమ్మా అంతేనమ్మా.
నీ కూరలు వేరేగా ఉంటాయి కదా.
కాబట్టి మీరు అలాగే ఉండి చేస్తారుగా ఇప్పుడు.
నేనేంటంటే మా ఊరు స్టైల్లో, తర్వాత ఇక్కడ మన పొన్నూరు, గుంటూరు జిల్లాలో, తర్వాత ఎక్కడికి వెళ్తే అక్కడ ఆ రకంగా వండేస్తా ఉంటాను అనమాట. ఎక్కడికి వెళ్తే అక్కడ అడ్జస్ట్ అయిపోవడమే.
నేనైతే అవి తీసి బయట పెట్టి రెండు టమాటాలు వేస్తానమ్మా.
వేరే టమాటాలు వేసి చేస్తాను కానీ ఇప్పుడు లేవు కదా, దానికి తోడు ఇక టమాటాలు కొంచెం తగ్గిస్తే బాగుంటుందని. ఇదిగోండి ఇప్పుడైతే మూత వేస్తున్నాను. చక్కగా ఇవన్నీ కూడా మగ్గుతాయి అనమాట. ఉల్లిపాయలు బాగా మగ్గిద్దామండి.
ఇదిగో అండి, ఒక పది నిమిషాలు అయితే ఈ విధంగా ఉడికిచ్చానండి. పది నిమిషాలు అయితే మధ్య మధ్యలో తిప్పుతా ఈ విధంగా అయితే వేయించుతా ఉన్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే కొంచెం నేను ఇందులో ఉప్పు వేస్తున్నాను. చాలా సింపుల్గా ఎండు రొయ్యలును తర్వాత కోడిగుడ్లు, కారం వేసేస్తున్నాను. ఇప్పుడు ఉప్పు వేసాను కదా, ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం వేస్తున్నానండి. ఉప్పు వేసాను కదా, కారం. ఇందులో మసాలాలు గట్రా ఇంకేం వేయనండి. ఇప్పుడు బాగా ఇదిగో ఉప్పు కారం వేసిన తర్వాత బాగా కలిపేసి, పసుపు అయితే ఆల్రెడీ ఫస్ట్లోనే వేసాను నేను గుడ్లు వేయించుకునేటప్పుడు. ఈ విధంగా బాగా ఉప్పు కారం వేసిన తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే ఈ విధంగా వేయించుకుందామండి. ఉప్పు కారం అయితే వేసాను కదండి, అది కొంచెం మంట తగ్గించుకుని మీడియంలో పెట్టుకుని మరి ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే ఆ విధంగా ఉడుకుతా ఉంది, ఉడికించుకుందాము. ఈ లోపు అయితే ఇదిగో చింతపండు అయితే నేను చూడండి నానబెట్టుకున్నాను కదా, ఇదైతే పులుసు పిండుతున్నాను. ఇప్పుడు వేస్తాను ఇందులో. ఎంత కావాలో అంతే వేసుకుందాం అండి. మా చింతపండు అయితే బాగా పుల్లగా ఉంటుంది, కొంచెం వేసినా కానీ పులుపు అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోస్తున్నానండి. ఇంతేనండి. ఇప్పుడు ఇందులో అయితే మనం ఇది గుడ్లు వేయించుకున్న గుడ్లు అయితే ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మూతేసేస్తానండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి చక్కగా గుజ్జుగా దగ్గర దాకా ఎగరబెట్టుకోవటమేనండి. ఇంక ఇందులో కొంచెం కొత్తిమీర అయితే ఉంది, వేస్తాను. మూత అయితే వేసేస్తున్నాను. ఇంకంతే, ఇంక బాగా దగ్గరకంట ఉడికిపోయి ఎగిరిపోయేదాకా అయితే ఎగరనిద్దాం. ఇంకంతే. తీసాక కూర అయితే చూస్తున్నాను చూడండి, అయిపోయింది. ఇంకా చూసారా, అదిగోండి మాకు కావాల్సినట్టుగా కూర అయితే రెడీ. ఇప్పుడు అట్టుకెళ్ళిపోయి తినేద్దాం. ఆకలి ఆకలి అంటా ఉన్నారు. మున్నీకైతే మరీ ఆకలేసేస్తుంది అంటుంది దాని నుంచి. తొందరగా అవనియండిరా ఆకలేస్తుంది అంటుంది ఇందాక ఉల్లిపాయలు కోస్తుంటుంటే. కూర అయితే రెడీ అండి. కూర ఎట్లా ఉందో కామెంట్ చేయాలి మీరు చూసి. ఇప్పుడు ఇప్పుడైతే తినేద్దాం వెళ్ళి.
అన్నం సరేండి, ఆ భోజనం అయితే పెట్టేస్తున్నాను పిల్లలకి. మొన్న ఇదిగో నీకే ఇది.
చాలా.
ఇదిగోండి కూర అయితే ఇదిగోండి, చూసారా? ఇదిగో కోడిగుడ్లు కూర, కోడిగుడ్లును రొయ్యలు. నీ అన్నం పెట్టు ముందు, మీ అమ్మకు పెడదాం, తిను. తర్వాత వీళ్ళకి కూడా అన్నం పెట్టేస్తాను. ఎట్లా ఉందో చెప్పు మొన్ని. పిల్లలకైతే అన్నాలు పెట్టేశానండి, వస్తున్నారు. మున్ని అయితే తింటుంది, ఆకలేసేస్తుందంట ముందు. ఇది మా లక్కీ కూడా ఆకలేస్తుందంట, పెట్టేవాడు మిక్కి పెడతానండి. కూర ఎట్లా ఉంది మా?
కూర మాత్రం సూపర్గా ఉంది మా.
అటు చూసి చెప్పు మన వాళ్ళందరికీ
కూర మాత్రం సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది.
ఎట్లా టమాటా. మరి ఈ విధంగా పాతకాలంలో పెద్దోళ్ళు ఎలాగే వండేవారండి చక్కగాను. మరి ఈ విధంగా అమ్మమ్మ దగ్గర అయితే నేను నేర్చుకున్నాను ఈ విధంగా వండుతూ, కాబట్టి ఈ విధంగా అయితే వండేసాను. మరి ఈ వీడియో ఎలాగ ఉందో మీరైతే చూసి తప్పకుండా కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.